మీకు తెలుసు, ఇటుకరాయి కనబడితే చాలు పోయి కూర్చొనేసి 50,000 కొత్త బిల్డింగ్ కట్టాలంటే దౌర్భాగ్యం అయిపోతా ఉంది, పరాకాష్ఠకు పోయింది. ఆయన మీద కూడా తొందరలోనే మరి శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకునే దానికి నేను రికమెండ్ చేయబోతా ఉన్నాను. నేను స్థానిక సంస్థల అథారిటీ నుంచి వచ్చినటువంటి ఎమ్మెల్సీని, నాకు రివ్యూ చేసే అధికారం ఉంది. ఈ అవినీతి అధికారి విచ్చలవిడిగా దానికి అడ్డు అనేది లేకుండా దోచుకొని పోతా ఉన్నాడు. అతని మీద ఎంక్వైరీ పెట్టిస్తున్న స్పెషల్ ఆఫీసర్తో కూడా నిన్న మాట్లాడడం జరిగింది. స్పెషల్గా రివ్యూ చేయడం జరుగుతుంది. లోటుపాట్లన్నీ చూసి రికమెండ్ చేయడం జరుగుతుంది. నేను మనవి చేస్తున్నాను. ఓకేనా?
పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే, పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే, పెంచిన కరెంటు. పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే, పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే, పెంచిన కరెంటు.
తెలియజేసుకుంటూ నూతనంగా మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి
వాళ్ళు వచ్చినప్పుడు వేద్దాం. ఆ రెండు బాంబులు ఎవరి పేరు మీద వేయాలి? ఆ రెండు బాంబులు ఎవరి పేరు మీద వేయాలి? బాంబులు ఎవరి పేరు మీద వేయాలి?
మేదిక మురళీధర్ గారికి, వేదిక ఉన్న పెద్దలందరికీ నా నమస్కారం. అదేవిధంగా వేదిక ఉన్నటువంటి పెద్దలకి, పత్రికా సోదరులకి, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకి, కార్యకర్తలు.
ఛార్జీలు పెంచిన ఛార్జీలు పెంచిన ఛార్జీలు జై జగన్, జై జగన్, జై జగన్. పెంచిన ఛార్జీలు, పెంచిన ఛార్జీలు, పెంచిన ఛార్జీలు. జై జగన్, జై జగన్, జై జగన్. పెంచిన
సరే, ముందుగా పాత్రికేయులు శివ వచ్చేసావా? మీకు తెలుసు, ఇటుకరాయి కనబడితే చాలు పోయి కూర్చొనేసి 50,000 కొత్త బిల్డింగ్ కట్టాలంటే దౌర్భాగ్యం అయిపోతా ఉంది, పరాకాష్ఠకు పోయింది. ఆయన మీద కూడా తొందరలోనే మరి శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకునే దానికి నేను రికమెండ్ చేయబోతా ఉన్నాను. నేను స్థానిక సంస్థల అథారిటీ నుంచి వచ్చినటువంటి ఎమ్మెల్సీని, నాకు రివ్యూ చేసే అధికారం ఉంది. ఈ అవినీతి అధికారి విచ్చలవిడిగా దానికి అడ్డు అనేది లేకుండా దోచుకొని పోతా ఉన్నాడు. అతని మీద ఎంక్వైరీ పెట్టిస్తున్నా. స్పెషల్ ఆఫీసర్తో కూడా నిన్న మాట్లాడడం జరిగింది. స్పెషల్గా రివ్యూ చేయడం జరుగుతుంది. లోటుపాట్లన్నీ చూసి రికమెండ్ చేయడం జరుగుతుంది. నేను మనవి చేస్తున్నాను.